దోసకాయ పచ్చి పచ్చడి ఒకసారి ఇలా చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి నెయ్యి వేసుకొని తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక దోసకాయని తీసుకున్నాను. దీని మీద ఉన్న చెక్క అంతా తీసి సన్నని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే విత్తనాలు కూడా వేస్తున్నానండి. మీకు ఇష్టముంటే ఆ విత్తనాలు వేసుకోండి, దోస విత్తనాలు, లేకపోతే అవాయిడ్ చేసేసేయచ్చు. 7-8 పచ్చిమిర్చిని తీసుకొని వీటికున్న తొడాలన్నీ తీసి శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసి బాండీలో వేసుకోవాలి. నేనైతే ఇవి ఫ్రై చేసుకోవడానికి వెన్నపూస వేసుకుంటున్నాను. మీరు ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి అయినా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు మీకు ఇష్టమైతే. కొంచెం జీలకర్ర కూడా వేసేసి ఓ 5 మినిట్స్ ఇవి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని పల్లీలు గుప్పెడు తీసుకున్నానండి. మంట లో ఫ్లేమ్లో పెట్టి ఈ పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత తీసి చల్లార్చుకోవాలి. చల్లారిన ఈ పల్లీలను ముందుగా రోట్లో వేసి కొంచెం కల్లుప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి మెత్తగా అయ్యేలాగా దంచుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి అవి కూడా వేసి మెత్తగా అయిన తర్వాత చిన్నుల్లిపాయ, ఉల్లిపాయ కూడా వేసి దంచుకోవాలి. నేనైతే ఈ పచ్చడిలోకి చింతకాయ పచ్చడి అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర చింతకాయ పచ్చడి ఉంటే వేసుకోండి, లేకపోతే చింతపండు అయినా నీటిలో నానబెట్టి కొంచెం ఈ పచ్చడిలో యాడ్ చేసుకోవచ్చు. కొన్ని దోసకాయలేమో పుల్లగా ఉంటాయి, కొన్ని దోసకాయలేమో చప్పగా ఉంటాయి. ఆ దోసకాయ ముక్కలను బట్టి మీరు ఈ పులుపుదనం అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను కొంచెం వాటర్ పోసి చింతకాయ పచ్చడి వేసి మొత్తం దంచేసుకున్నాను. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ దోసకాయ ముక్కలు కూడా ఇందులో వేసి మొత్తం కలిసేలాగా దంచేసుకుంటే మనకు పచ్చడి అనేది ప్రిపేర్ అయిపోతుందండి. మనకి ఇష్టం ఉంటే మనము ఇంతే తినేసేయచ్చు అనమాట, అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని, లేకపోతే తాలింపు అయినా వేసుకోవచ్చు. నేనైతే తాలింపు కూడా వేసుకుంటున్నానండి. ఈ తాలింపు కోసము స్టవ్ మీద బాండి పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు మరియు తాలింపు గింజలు వేసి, తాలింపు గింజలు ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపునంతా ఈ పచ్చట్లో వేసేసి మొత్తం కలిపేసుకున్నామంటే మనకి దోసకాయ పచ్చి పచ్చడి అనేది ప్రిపేర్ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.